నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరైతే నిందితులున్నారో వాళ్ళు 12 మంది ఈ నెల 26 వరకు విజయవాడ ఏసీబీ కోర్టు పొడిగించారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరైతే 12 మంది ఉన్నారో వాళ్ళకి ఈ నెల 26 వరకు పొడిగించారు. అయితే మరి ముఖ్యంగా మన ఏసీబీ కోర్టులో అయితే ఈరోజు 12 మందిని వాళ్ళని విచారించే అవకాశం అయితే ఉంది. ఈ విచారణలో వాళ్ళు ఎన్నో అనేక రకాల వాదనలు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ మద్యం కుంభకోణంలో మరోసారి గెలిచి చూపించిన పొన్నవోలు ఏంటి అంటే 26వ తారీఖు వరకు రిమాండ్ వేయించాడు. అంటే ఇక్కడ ఒక విషయం, ఇక్కడ వీళ్ళు మాట్లాడే మాటలు తమకి అక్కడ ఎట్లాంటి సౌకర్యాలు ఉన్నాయని, అదేవిధంగా దొరికిన 11 కోట్లు రాజకేశ్ రెడ్డికి సంబంధం లేదని మెమో దాఖలు చేశాను గతంలో నేను ఆయన చెప్పటం, mithun reddy ఏమో నాకు ఒక పూటే బయట నుంచి భోజనం వస్తుంది రెండో పూట కావాలని, chevireddy bhaskar reddy ఏమో నాకు వెన్ను నొప్పి ఉంది, పన్ను నొప్పి ఉంది, కన్ను నొప్పి ఉంది, నాకు 15 రోజులు కావాలి చికిత్సకని ఈయన. అంటే 75 ఏళ్ల వయసున్న నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు అక్రమంగా అరెస్ట్ చేసి ఇష్టానుసారంగా ఎక్కడో నంద్యాలలో అరెస్ట్ చేశారు. మరి విజయవాడ కోర్టుకు తీసుకెళ్ళటానికి ఎన్ని గంటల ప్రయాణం పట్టింది వాళ్ళకి, ఎన్ని రకాలుగా ఆయన కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టారు కారులో. అసలు ఎక్కడైనా సరే దానికి సంబంధించి ఇప్పటికి కూడా వీళ్ళ దగ్గర ఒకటి కాకపోతే ఒక్కడన్నా ఆధారాలు ఉన్నాయా, దాని గురించి చెప్పగలిగారా అంటే ఏది ఉండదు. మరి ఈ రోజున వీళ్ళు చేసింది అక్కడ కనిపిస్తూ ఉన్నా కూడా వీళ్ళు ఎన్ని రకాలుగా పోకడలు పోతున్నారో నిన్న జరిగిన కార్యక్రమంలో మనకు అన్నీ అర్థమవుతున్నాయి. ఆ కోర్టు ముందు ఎన్ని రకాలుగా వీళ్ళు వింత వింత రకాలుగా స్టంట్స్ వేశారు. నిజంగా చాలా గొప్పగా యాక్షన్ కింగ్స్ అనమాట వీళ్ళందరూ. ఒకరేమో మా తల్లిని బెదిరిస్తున్నారని చెప్పేసి దిలీప్ అనే వ్యక్తి చెప్పటం, ఎందుకు బెదిరిస్తారు, ఎవరికేం అవసరం బెదిరించాల్సింది, ఇక్కడ బెదిరిస్తున్నారు అన్నాడు బాగుంది, ఎవరు బెదిరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి బెదిరిస్తున్నారా, ఎవరు బెదిరిస్తున్నారు అది కూడా చెప్పాలి కదా. ఎవరు బెదిరిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డే కదా, బెదిరించాల్సిన అవసరం ఎవరికి ఉంది, కూటమి ప్రభుత్వానికి లేదు. నువ్వు ఎవరితో అయితే ఇట్లాంటి ఇల్లీగల్ పనులన్నీ చేసావో వాళ్ళు బెదిరిస్తారు, నువ్వు జైల్లో ఉన్నావు కాబట్టి బయటికి చెప్పకుండా ఉండటం కోసం. కాబట్టి మీరు చెప్పే కాకమ్మ కథలన్నీ కోర్టులో న్యాయమూర్తులు ఎవరూ కూడా వినిపించుకోరు. ఎక్కడ చట్టం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఈ స్కామ్ జరిగింది ఈ రోజున చూస్తే అన్నీ కూడా ఎక్కడికక్కడే పగడ్బందీగా వీళ్ళు దొరికారు, ఆల్రెడీ రిమాండ్లో ఉన్నారు. ఇంకా ఈ కీలక దశలో ఉన్నప్పుడు ఇంక ఇప్పుడు వీళ్ళకి రిమాండ్, ఇప్పుడు బెయిల్ ఎట్లా ఇస్తారు, ఇవ్వటానికి కుదరదు. మీరు రాష్ట్ర ప్రజల సొమ్ము అడ్డగోలుగా దోచేసి దిగమింగారు, మిమ్మల్ని ఎందుకు వదిలిపెట్టాలి, ఏ విధంగా క్షమించాలి? ఈ రోజున నాకు బాగాలేదు బాగాలేదంటే అసలు చూడు chevireddy bhaskar reddy చెవిగోసిన మేకల మరోసారి నిరూపించుకున్నాను, నేను చెవిగోసిన మేకలాగే అరుస్తానన్నట్లుగా.
ఇంత ఇదిగా వీళ్ళు తయారయ్యారంటే ఎంత ధైర్యంగా మేము తప్పు చేయలేదని చెప్తున్నారు, డబ్బులకు మాకు సంబంధం లేదంటున్నారు. క్లియర్గా ఆధారాలతో సహా సిట్ అక్కడ ఏదైతే సమర్పించిందో నేను చూసాం, ఒక పెట్టెలో పెట్టి మరీ ఇచ్చింది. దాని మీద భారీ ఎత్తున ప్రజలందరూ కూడా స్పందించి ప్రశంసల వర్షం కురిపించారు సిట్ అధికారుల మీద. ఎందుకంటే ఒక ఏదైతే వీళ్ళు మద్యం కుంభకోణం చేశారో దారుణంగా మద్యం కాదు విషాన్ని అమ్మారు, ప్రజల జీవితాలతో ఆటాడారు. ఎంతమంది ఈ రోజున మంచాల ఐసీయూలో ఉన్నారు, ఎంతమంది మంచాలకు పరిమితం అయిపోయి ఉన్నారు, ఎంతమంది బిడ్డలు తండ్రిని కోల్పోయారు, ఎంతమంది ఇంటికి యజమానులు కోల్పోయారు, ఎంతమంది తల్లులు కోల్పోయారు బిడ్డల్ని, ఎన్ని రకాలుగా అసలు రాష్ట్రంలో వీళ్ళు చేసిన అవినీతి అంతా ఒకవైపు అయితే ప్రజల జీవితాలతో చెలగాటాడటం ఇది ఇంకా అంతకంటే దారుణం. అంటే మీరు డబ్బులు కూడబెట్టుకోవటానికి మీరు ఇష్టానుసారంగా డబ్బే మీ ప్రపంచం అయిపోయి డబ్బు పిచ్చిబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ మొన్న వింటే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీళ్ళందరినీ కూడా ఆ బెవరేజెస్ ఎండీగా కానివ్వండి, వీటన్ని డిస్టిలరీస్కి సంబంధించి వీళ్ళని నియామకాలు చేయటంలో ముఖ్య పాత్ర పోషించింది జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కటి ఎవరిని ఎక్కడ నియమించాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారమే జరిగినాయి, ఆయన ఆదేశాల ప్రకారమే ముందుకు వెళ్ళారు, ఆయన ఆదేశాల ప్రకారమే ప్రతి ఒక్కటి కూడా ఏది చీమ చిటుక్కుమన్నా కూడా అక్కడ ఏం జరిగిందనేది ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు తెలియాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఆర్డరు జారీ చేశాడు. మరి అట్లాంటిది ఈ రోజున ఎవరికి మాకు తెలియదంటే మాకు తెలియదంటే చేసింది ఎవరు? ఆవిడెవడో అంటాడు దొంగ పరిగెత్తు వాడిని పట్టుకోబోదంటే మరి వెనకాల వచ్చేది ఎవడో అని చెప్పేసి ఏదో డైలాగ్ వేస్తాడు. అలాగా చేసిందంతా వీళ్ళైతే వీళ్ళ బాధ ఏంటంటే ఇక్కడ ఇంకొక ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఈ రోజున ఎవరైతే రిమాండ్లో ఉన్న ఖైదీలు ఉన్నారో ఈ 12 మంది కూడా వీళ్ళ బాధ ఏంటి అంటే అసలు మేమేదో చిల్లర దొంగలమై గజ దొంగ వెనకాల ఉన్నాడు వాడిని బయట వదిలేసి మమ్మల్ని పట్టుకున్నారేంట్రా బాబు అని చెప్పేసి అంటున్నారని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలందరూ ఇదే మాట్లాడుకుంటున్నారు, మేమేదో చిల్లా చితక ఏదో ఆయన చేసిన దాంట్లో కొద్దిగా గొప్ప వెనకేస్తున్నాం. చూస్తే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అనే వాళ్ళు కూడా మరి కొంతమంది బినామీలు పెట్టి ఆస్తులు కొన్నారంట. జగన్మోహన్ రెడ్డికి తెలియదంట ఇంతకు విషయం ఏంటంటే, ఆయనకు తెలియకుండా వీళ్ళు కూడా కొన్ని కొట్టేశారు. అతనే పెద్ద దొంగ అంటే ఈ చిల్లర దొంగల్లో వీళ్ళు కూడా కొన్ని కొట్టేసిన దొంగలయ్యారు. అంటే ఇక్కడ విషయం వాళ్ళకు ఒక బాధ ఏంటంటే ఇక్కడ దొరికిపోవటం ఒక బాధ అయితే జగన్మోహన్ రెడ్డికి కూడా తెలిసిపోయింది వీళ్ళు కొట్టేసింది ఏంటనేది. ఇది ఇంకా బాధగా ఉండి ఏం చేయాలో అర్థం కాక ఇలా chevireddy bhaskar reddy చెవిగోసిన మేకలాగా ఏ విధంగా అరుస్తున్నాడో, నువ్వు బ్రాహ్మణులు ఏదో పోషిస్తున్నాను నేనేదో పెట్టానని చెప్తున్నాడు, పెడితే పెట్టావు, దానికి దీనికి సంబంధం ఏంటి? నీ చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి అట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నావేమో ఎవరికి తెలుసు. ప్రజలు ఈ రోజున అదే అడుగుతున్నారు, నువ్వు మద్యం కుంభకోణంతో సంబంధం లేదంటే మేమెవరూ నమ్మము. ఎందుకంటే ఇతనికి ప్రద్యుమ్న అనే వ్యక్తి అక్కడ పరిచయం అయినాడు ఒంగోలులో, మరి ఆయన ద్వారా ఈయన నడిపించిన తీరు, మరి అక్కడ అతనికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆ రోజున ఎందుకు దాఖలు చేశాడు, వేశాడు నామినేషను సార్వత్రిక ఎన్నికల్లో. కాబట్టి ఈ రోజున మద్యం కుంభకోణంలో chevireddy bhaskar reddy, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇంకా ఉన్నారు దాంట్లో కొంతమంది, mithun reddy, వీళ్ళందరూ కూడా ఎన్ని రకాలుగా దోచుకున్నారు అనే దానికన్నా ఈ రోజున ఎన్ని రకాలుగా తప్పించుకునే ప్రయత్నాల్లోనే వీళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఏది కావాలన్నా ఏది చేయాలన్నా సరే మరొక్కసారి పొన్నవోలు సుధాకర్ మరి పోరాడి ప్రశ్నించి బెట్టకేలకు వీళ్ళకి ఈ నెల 26 వరకు కూడా రిమాండ్ విధించాడు, పొడిగించారు.
అవును మేడం, మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక చివరి దశకు వచ్చే టయానికి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక మళ్ళీ పొడిగించారు 26 వరకు. అయితే ఇక ఇప్పుడు సిటీ విచారణలో ఇప్పుడు ఏసీబీ కోర్టులో 12 మందిని హాజరుపరిచారు. అయితే వీళ్ళు నిజాలు ఒప్పుకుంటారా లేదా అంతిమ లబ్ధిదారు అని పేరు చెప్తారు, ఏం చెప్తారు మేడం? ఇంకా అరెస్ట్
ఇక్కడ మొన్న ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ఒకటి దాఖలు చేశారు, తర్వాత దానికి ఇంకోటి అడిషనల్ ఛార్జ్ షీట్ ఒకటి దాఖలు చేశారు. ప్రిలిమినరీ, అడిషనల్, ఇంకా ఫైనల్ ఇంకోటి ఉండిద్ది. దీంట్లో మనం చూస్తే బాలాజీ గోవిందప్పకు సంబంధించి భారతీరెడ్డి పేరు దాంట్లో వచ్చిందని చెప్పేసి మనకు వినిపిస్తుంది. 200 పేజీల ఛార్జ్ షీట్ ఏదో, అది కూడా వీళ్ళకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా వాళ్ళు ఒక ట్రంక్ పెట్లో పెట్టి తీసుకువెళ్ళటం, మరి దాంట్లో కూడా వీళ్ళు ఎన్ని రకాలుగా అవకతవకలు చేసినాయి, అసలు ఎవరి ద్వారా డబ్బులు నడిచిందంటే raj kasireddy అనుచరుడైన మరి ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తే మెయిన్. దీంట్లో డబ్బులన్నీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి మనీ లాండరింగ్ అంతా అతనే చేశాడు. మరి ఈ విధంగా జరిగి ఇన్ని రకాలుగా వీళ్ళు ఈ రోజున బయటికి చెప్తారా అని మీరు అడుగుతున్నారు కదా, నిజంగా వీళ్ళు ఇన్నా చూసాను దిలీప్ అనే వ్యక్తి ఏమంటున్నాడు, నా తల్లిని బెదిరిస్తున్నారని. ఎవరు బెదిరిస్తున్నారు? బెదిరించడానికి కారణాలేంటి? మరి ఎందుకు బెదిరించవలసిన అవసరం ఎవరికి ఉంది నువ్వు జైల్లో ఉన్నప్పుడు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందని ప్రజలు చెప్తున్నారు. కాబట్టి వీళ్ళు ఇక్కడ నిజానిజాలు చెప్పాలంటే బయట మొన్న raj kasireddy లాస్ట్ టైం చెప్పాడు, నా ప్రాణాలు ఇంతటితో ఈ రోజుతో నాకు లాస్ట్ డే అని.
చెప్తే నిజాలు ఒప్పుకుంటే
ఇంత ఇదిగా వాళ్ళు న్యాయస్థానంలో గౌరవ న్యాయమూర్తి గారి దగ్గరకు వచ్చేసి మాకు అసలు సంబంధమే లేదని చెప్తున్నారు కాబట్టి అంత ఈజీగా వీళ్ళు ఒప్పుకోరు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అంత ఆషామాషీగా ఒప్పుకునే పర్సన్స్ అయితే కాదు. ఎంత గొప్పగా రాష్ట్ర ప్రజల ప్రాణాలు పోతున్నాయని తెలిసి కూడా విషయాన్ని నమ్మారు చూడండి. నిజంగా ఇంతకంటే దారుణం ఇంకేముండిద్దమ్మా.
మరి ప్రజలు అడుగుతున్నారు మేడం, అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని.
జగన్మోహన్ రెడ్డికి ఇంకా చుక్కలు చూపించాలి బయటే ఉంచని చెప్పి కొంతమంది ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఒకేసారి అరెస్ట్ చేస్తే ఏమైద్ది, బెయిల్ తీసుకుని బయటకు వస్తాడు. ఇప్పుడు 13 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచో ఈ ఏదైతే అక్రమాస్తుల కేసులో 16 నెలలు జైల్లో ఉండొచ్చాడు, 13 ఏళ్ళ నుంచి బయట తిరుగుతున్నాడు. ఈ ఖైదీ ఇంకో ఖైదీని పలకరించడానికి వెళ్తాడు, ఈ ఖైదీ పెళ్ళిళ్ళు పేరంటానికి వెళ్తాడు, ఈ ఖైదీ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాడు, ఈ ఖైదీ ఇంకేం చెప్పాలి, తల్లిని చెల్లిని బయటికి నెట్టేసి బాబాయిని అడ్డంగా నరికేశాడు ఈ ఖైదీ. మరి ఇంకా ఈ ఖైదీ లోపలికి వెళ్తే నిజంగానే ఎన్ని రోజులు ఉంటాడు అనేది కూడా క్వశ్చన్ మార్క్గా ఉంది. కాబట్టి బయట ఉండే ఇతన్ని బాగా ఉక్కిరి బిక్కిరి చెయ్యండి, ఇప్పటికే కుడితిలో పడ్డ ఎలక అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఇంకా రకరకాలుగా అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చెయ్యాలి అంటే ఏం జరిగిద్దంటే ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా నిజం చెప్పాలి, విజయసాయి రెడ్డి వచ్చి చెప్పాలి, భారతీరెడ్డి పాత్ర ఏంటో తెలియాలి. ఇంకా ఉన్నారు దీంట్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు 8 మందిలో 2 థాయిలాండ్లో ఉన్నారు, 6గురేమో దుబాయ్లో ఉన్నారు.
మరి వీళ్ళందరూ కూడా వచ్చి ముప్పిడి అవినాష్ రెడ్డి వాళ్ళ తమ్ముడు వాళ్ళేమో థాయిలాండ్లో ఉన్నారు. ఇక మిగతా వాళ్ళు ప్రద్యుమ్న ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దుబాయ్లో ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి నిజాలు చెప్పాలి. అసలు ఆ డబ్బు ఇంకా ఎక్కడెక్కడ దాచిపెట్టారో బయటకు వచ్చిద్ది. ఇంకా పూర్తి విషయాలు ఇక్కడ chevireddy bhaskar reddy నోరిప్పుడు, mithun reddy నోరిప్పుడు, raj kasireddy నోరిప్పుడు, ఇంకా చెప్తే ఆ చాణక్యనో లేకపోతే ఇంకా ఉన్నారు కదా కొంతమంది, గోవిందప్ప బాలాజీ, వరుణ్ ఆ అబ్బాయి, ఆ పురుషోత్తం వరుణ్ కుమార్ అతను చెప్పాలి. ఇట్లాంటి కొంతమంది చెప్తారు తప్పించి ఈ మెయిన్ మెయిన్ పెద్ద తలకాయలు అయితే చెప్పవు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా టైం పట్టిద్ది, ఇంకా టైం పట్టిద్ది. ప్రజలు ఇంకా కొంచెం ప్రశాంతంగా ఉండండి, చూడండి ప్రజల నుంచి ఎంత సొమ్ము వీళ్ళు కొల్లగొట్టారో మొత్తం కక్కించే ప్రయత్నం మాత్రం సిట్ అన్ని విధాలుగా కూడా ప్రయత్నం చేస్తుంది.
సో ఇదంటే చూశారు కదా, ఇక liquor scam సంబంధించి ఈ నెల 26 వరకు నిందితులకైతే పొడిగించారు. ఇక ఇది చివరి దశకు వచ్చే టయానికి ఈ నెల వరకు పొడిగించారు కాబట్టి ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
నమస్తే.